పూర్వజన్మ పాపం పోగొట్టుకోవడం అనేది impossible.
హ్మ్.
Once you committed in the last birth, అదంతే, చేసింది ఎక్కడికి పోదు.
అవును.
ఒకసారి మనం ఫెయిల్ అయ్యాము, మళ్ళీ ఎగ్జామ్ రాయాల్సిందే.
హ్మ్.
ఫెయిల్ అయిన దాన్ని ఏం చేయలేం కదా మనం.
అవునవును.
అటువంటిదే పూర్వజన్మ పాపం కూడా. పూర్వజన్మ పాపం చేసేసిన తర్వాత ఈ జన్మలో దాన్ని అనుభవించవలసిందే. అనుభవించటానికి ఏమన్నా పరిహారాలు ఉన్నాయా అంటే, అనుభవిస్తున్నప్పుడు మనం తగ్గించుకోవడానికి, ఇంత మునుపు నవగ్రహాల గురించి చెప్పుకున్నామే మనం, అలా ఇలా అనుభవిస్తున్నాము అంటే జన్మ మృత్యు జరారోగ భంజనాయన మహా అని లలితా సహస్రంలో ఒక నామం ఉంది.
హ్మ్.
జన్మ మృత్యు జర రోగం, ముసలితనము, రోగము, జన్మించినప్పుడు వచ్చేటువంటి రోగాలు, సరే మృత్యు సరే సరే అందరికీ వచ్చేది. వీటి నుంచి వచ్చే భయాలని కూడా బాధలని కూడా నివారించేది ఆ అమ్మవారు అని చెప్తారు.
హ్మ్. చాలా పవర్‌ఫుల్ మంత్రము, చాలా పవర్‌ఫుల్ పూజ అని కూడా అంటుంటారు.
లలితా సహస్రనామం అంటే అది పెద్ద ఎన్సైక్లోపీడియా, దాన్ని మించింది లేదు ప్రస్తుతం.
లలిత సహస్రనామం. అవును. అవును. అవును.